ఈరోజు శివయ్య స్వామికి పూజ చేసుకుంటున్నాను అండి. శ్రావణ మాసం ఆరంభం కదా, తులసమ్మకి చేశాను. ఇప్పుడు ఇంకా అమ్మవారి శివయ్య కూడా చేసుకుంటున్నాను. ఈరోజు సోమవారం అండి. కార్తీక శ్రావణ మాసం కూడా ఆరంభం అండి. కొంచెం మామూలుగానే విడిగానే చేసుకుంటాం కదా, ఇప్పుడు శ్రావణ మాసంలో ఇంకా బాగా చేసుకుంటాం కదా పూజ. శివయ్య స్వామికి ఇవాళ వినాయకుడికి అందరికీ పూలు వచ్చినాయండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ.
ఏం కావాలి?
శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చేయొద్దన్నారు.
ఆ? ఎవరు చెప్పారా?
శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు.
ఎవరు చెప్తున్నారు? ఎవరు కదా?
శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవాళ కార్తీక మాసం మొదట సోమవారం వచ్చిందండి. శివయ్య స్వామికి మామూలుగా సోమవారాలు చేసుకుంటాం కదా.
ఎవరు? బాగా తెలుసు.
శ్రావణ మాసం వచ్చినాక ఫస్ట్ సోమవారం అన్నమాట ఇది. శివయ్య స్వామికి మామూలుగా సోమవారం, వెంకటేశ్వర స్వామికి శనివారం, జన్మ శనివారాలు, జన్మ సోమవారాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. తండ్రి నువ్వే కాపాడు తండ్రి, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. శివయ్య తండ్రి కాపాడు తండ్రి, నిన్నే నమ్ముకున్నామయ్యా, ఇంకేం చేయలేము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ సోమవారం వచ్చింది శ్రావణ మాసంలో. శివయ్య స్వామికి తులసమ్మకి ఇద్దరికి పూజ చేసుకున్నాను.